అనాదిగా మట్టికి మనిషికి ఉన్న అనుబంధం విడదీయలేనిది. మనిషి పుట్టుక నుండి గిట్టే వరకు మట్టితో మమేకమైపోయి ఉన్నాడు. మానవ మనుగడకు అవసరమైన కూడు, గూడు, గుడ్డను సమకూర్చుతున్నది ఈ మట్టే. మట్టి లేకుండా మనిషి మనుగడను ఊహించలేం. అందుకే మనిషి మట్టే అనేది వేదాంతం. ఈ మట్టి మనిషికి ఆహారాన్ని కాకుండా నివాసానికి అనుకూలమైన గూడును కూడా ఇచ్చింది. అందుకే మట్టి గూడుని అంశంగా తీసుకొని మా పుట్టిల్లుని, మా మట్టిల్లుని ఇతివృత్తంగా మట్టిగోడలు శీర్షికన నేను రాసిన ఈ కవిత మీకోసం.
మట్టి గోడలు ఎలా వీడగలను? ఇంద్రభవనపు మూలాలు కాకున్నా తాతల స్వేదాన్ని తనువంతా నింపుకొని ఇన్నాళ్ళుగా మము కాపాడిన మమకారపు ప్రాకారాలవి. ఎట్లా దూరం చేసుకోగలను? కాలమేదైనా కంటికి రెప్పలా కాస్తూ మము పొదివి పట్టుకున్న మాతృత్వపు సరిహద్దులవి. అనువనువున అమిత ప్రేమ నింపుకొని అనురాగ పరిమళాన్నే పంచుతున్న మట్టి గంధపు మూలాలవి. తనువంతా తూట్లు పొడిచిన నవ్వుతూ నా ఫోటోలెన్నో అంటిపెట్టుకున్న ఆత్మబంధువులవి. కుండపోత వర్షానికి ఇల్లు కురుస్తుంటే నాని కూలిపోయి మము నవ్వుల పాలు చేయక దృఢంగా నిలబడిన ఔన్నత్యపు ఆనవాళ్ళవి. పసిప్రాయం నుండి పోగేసిన జ్ఞాపకాలన్నీ మూల మూలన నింపుకున్న అపురూప నిధుల ఖజానాలవి. అందమైన భవంతులెన్ని కట్టినా పుట్టినప్పటి నుండి పెనవేసుకొని పెరిగిన అనుబంధం మా మట్టి మిద్దెను వీడనంటున్నది, తాను శిథిలమయ్యే వరకు కలిసుండమంటూ. ధన్యవాదాలు. మీ స్వప్నకృష్ణ.